గ్రౌండ్లో కూర్చుని ఉన్న సాగర్ను చూసి, ఇప్పుడు జరగబోయే కాంపిటీషన్లో నువ్వు పార్టిసిపేట్ చేస్తున్నావు కదా అని అడిగింది నీరజ. ఆ విషయం నీకెలా తెలుసు అని ఆశ్చర్యంగా అడిగాడు సాగర్. నిన్న రాత్రి మన క్లాస్ వాట్సాప్ గ్రూప్లో నువ్వు చెక్ చేయలేదా? ఈ కాంపిటీషన్లో నువ్వు పార్టిసిపేట్ చేస్తున్నట్లు సబీనా మేడం అందరికీ చెప్పారు అని చెప్పింది నీరజ. నీరజ చెప్పిన మాటలు విని మురారి, సాగర్ ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. రాత్రి వాళ్ళిద్దరూ మాలిని చేతిలో ఇరుక్కుపోయి చావు అంచుల దాకా వెళ్లిన విషయం గుర్తు చేసుకున్నారు. ఆ సంఘటన తర్వాత ఇక వాళ్లకు క్లాస్ గ్రూప్ చెక్ చేసే టైం కూడా లేదు. ఇంతలో హఠాత్తుగా సాగర్ ఫోన్ వైబ్రేట్ అయింది. వెంటనే స్క్రీన్ వైపు చూసిన సాగర్కు ఆ మెసేజ్ నీరజ దగ్గర్నుంచి వచ్చినట్లు అర్థమైంది. దాంతో ఎదురుగా ఉన్న నీరజ వైపు ఒక క్షణం అనుమానంగా చూసి మళ్ళీ వెంటనే తన ఫోన్లోని మెసేజ్ని ఓపెన్ చేశాడు. సాగర్, నాకు నీ నుండి ఒక హెల్ప్ కావాలి. కృతికా తాతయ్య చంద్రశేఖర్ని కాపాడటానికి నీ సహాయం అవసరం. నువ్వు ఈ హెల్ప్ చేయగలవా అని మెసేజ్లో అడిగింది నీరజ. డైరెక్ట్గా అడిగితే ఆ విషయం అందరికీ తెలిసిపోతుందని అనుకున్న ఆమె కేవలం సాగర్కి మాత్రమే తెలిసేలా మెసేజ్ చేసింది. ఆ మెసేజ్ చూడగానే సాగర్ షాక్ అయ్యాడు. అంటే సీక్రెట్ కింగ్డమ్ వాళ్ళు Killing Contract కాంపిటీషన్ అరేంజ్ చేసింది కృతికా తాతయ్యను చంపడానికా అనుకుని ఆశ్చర్యపోయాడు. అతను కమల్ గ్రూప్కి చెందిన ఆక్షన్లో కృతిక తాతయ్యను కలిసిన విషయం గుర్తు చేసుకున్నాడు. కానీ ఈసారి అతన్ని కాపాడడం అంత సులభమైన విషయం కాదని సాగర్కు అనిపించలేదు. దాంతో అతను వెంటనే, నీరజ, మీరు నా గురించి చాలా ఎక్కువగా ఊహించుకుంటున్నారు. నాకన్నా ఎక్స్పర్ట్స్ చాలామంది ఉన్నారు. మీరు వాళ్ళని ఎవరినైనా హెల్ప్ అడగవచ్చు అని రిప్లై ఇచ్చాడు సాగర్. నిజానికి కృతిక తాతయ్యకు హెల్ప్ చేయాలని సాగర్ మనసులో ఉంది. కానీ ముందు ఈరోజు కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి అతను విన్నర్ అయితేనే అతను ఏదైనా సాధించగలడు, చేయగలడు. అందుకే కేవలం అతను తన దృష్టిని ఆ కాంపిటీషన్ మీద మాత్రమే నిలపాలని అనుకుంటున్నాడు. సాగర్, నాకు నీపైనే ఎక్కువ నమ్మకం ఉంది. కృతిక నా బెస్ట్ ఫ్రెండ్. నాకు ఆమె గురించి చాలా కన్సర్న్ ఉంది. ఆ రోజు బోటిక్లో కృతిక కావాలని నిన్ను ఇన్సల్ట్ చేయలేదు. ఆ రోజు ఆమెకు నీపై నమ్మకం లేకపోవడం వల్ల అలా ప్రవర్తించింది. కానీ ఈరోజు సిచ్యువేషన్ అలా లేదు. నువ్వు మాత్రమే తనకు సహాయం చేయగలవు. ఈ విషయంలో నేను నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నాను. నువ్వు ఒప్పుకుంటావు కదూ అని టైప్ చేసి మళ్ళీ సాగర్కు మెసేజ్ పంపించింది. ఆ మెసేజ్లో ఉన్న విషయాన్ని చూసిన సాగర్ ఇంకేం చెప్పలేక వెంటనే తన ఫోన్ ఆఫ్ చేసి పక్కన పెట్టాడు.
తన చేతులతో రెండు కళ్లను కప్పుకొని ఒక్కసారి ఊపిరి పీల్చుకుంటూ, ఈ నీరజ నాపై చాలా ఎక్కువ నమ్మకం పెట్టుకుంటుంది, కానీ ప్రస్తుతం ఈ కాంపిటీషన్లో గెలుస్తానని నాపై నాకే నమ్మకం లేదు అని తనలో తానే అనుకున్నాడు. నీరజ పక్కనే కూర్చుని ఉన్న కృతిక చుట్టూ ఉన్న పరిసరాలను స్కాన్ చేస్తూ ఉంది. అందుకే ఆమె నీరజ చేస్తున్న మెసేజ్ల గురించి పట్టించుకోలేదు. కొన్ని రోజుల క్రితం నీరజ విల్లా నుండి తన తాతయ్య ఉంటున్న విల్లా దగ్గరకు వెళ్ళింది కృతిక. కాని ఆమె వెళ్ళేటప్పటికే విల్లా అంతా గందరగోళంగా ఉంది. సెక్యూరిటీ గార్డులు కూడా తీవ్రంగా గాయపడ్డారు. అది చూసి కంగారు పడిన కృతిక హడావుడిగా లోపలికి వెళ్లి విల్లా మొత్తం వెతకడం ప్రారంభించింది. కాని ఎంతసేపు వెతికినా ఆమెకు తన తాతయ్య చంద్రశేఖర్ కనిపించలేదు. చివరకు ప్రాణాలతో బయటపడిన గార్డ్ల వల్ల మాత్రమే తన తాతయ్యను ఎవరో తీసుకువెళ్లారనే నిజం తెలిసింది. సీక్రెట్ కింగ్డమ్లోని మొదటి పది సెక్టార్లో ఉన్న కొంతమంది వ్యక్తులు మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో ఉన్న కొంతమంది హయ్యర్ అఫీషియల్స్ గురించి తెలుసుకొని వాళ్ళ అడ్రస్ కనిపెట్టి వారిని బంధించాలని ప్లాన్ చేశారు. ఆ క్రమంలోనే ఇవిల్ గ్రూప్లో ఉన్నందువల్ల చంద్రశేఖర్ వాళ్లకు టార్గెట్ అయ్యాడు. ప్లాన్ ప్రకారం వాళ్ళు చంద్రశేఖర్ విల్లాను ముట్టడించారు. ఆ సమయంలోనే చంద్రశేఖర్ తన కల్టివేషన్ పవర్ని ఉపయోగించి వాళ్లపై తిరగబడకుండా ఉండడం కోసం ఇన్విజిబుల్ స్టాఫ్ టెండన్ అనే ఒక పౌడర్ను ఉపయోగించారు. దానివల్ల చంద్రశేఖర్ తన కల్టివేషన్ పవర్ను వాళ్లపై ప్రయోగించలేకపోయాడు. తర్వాత వాళ్ళు డ్రాగన్ ట్రాపింగ్ అనే మెడిసిన్ను చంద్రశేఖర్కు ఇంజెక్ట్ చేసి అతన్ని సజీవంగా బంధించారు. ఆ తర్వాత తన తాత ఎక్కడున్నాడో కనిపెట్టడానికి కృతిక చాలా ప్రయత్నాలు చేసింది. ఎంతమందిని కలిసినా ఆమె కనిపెట్టలేకపోయింది. కనీసం చంద్రశేఖర్కి కూడా తాను ఎక్కడ బందీగా ఉన్నాడో తెలీదు. Myriad image sector main headquarters కూడా చంద్రశేఖర్ కోసం తమ ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉంది. ఆ సమయంలోనే లాంగ్వేజ్ అకాడమీలో తన తాతయ్యను చంపడానికి Killing Contract జరుగుతుందని తెలుసుకుంది కృతిక. అందుకే అక్కడ అసలేం జరుగుతుందో తెలుసుకోవడానికి నీరజ్తో పాటు అకాడమీకి వచ్చింది. ఈరోజు ఏ చిన్న అవకాశం దొరికినా సరే తన తాతయ్యను రక్షించుకోవడానికి ఎంత దూరమైనా వెళ్లాల్సిందేనని ఆమె ఇప్పటికే మనసులో నిర్ణయించుకుంది. ఇంతలో సాగర్ కొంచెం ముందుకు వంగి కృతిక చెవి పక్కనే మాట్లాడుతూ, నీకు హెల్ప్ చేయడానికి నేను నా ప్రయత్నం తప్పకుండా చేస్తాను అని చెప్పాడు.
అసలు నిన్ను హెల్ప్ చేయమని నేను అడిగానా అని సీరియస్గా అడిగింది కృతిక. ఆమె తన తాతయ్య గురించి తెలుసుకోవాల్సిన కంగారులో ఉండడంతో సాగర్ తన సెక్టార్కి డిప్యూటీ లీడర్ అని కూడా మర్చిపోయింది. ఆ మాటలకు సాగర్ చిన్నగా నవ్వి కృతిక కోపాన్ని పట్టించుకోకుండా ఎదురుగా ఉన్న స్టేజ్ మొత్తాన్ని పరిశీలనగా చూశాడు. ఆ పెద్ద మార్షల్ ఆర్ట్స్ గ్రౌండ్లో దాదాపు రెండు వేల మంది ఉన్నారు. ఒక్క చైర్ కూడా అక్కడ ఖాళీగా మిగలలేదు. అక్కడ కూర్చున్న వాళ్ళలో తన శత్రువులు మాలిని కూడా ఉన్నట్లు గమనించాడు సాగర్. ఆమె పక్కనే ఆఫీసర్ జ్యోతి కూడా కూర్చొని ఉంది. రాత్రి అలయన్స్ చక్రవర్తి చేతిలో మాలినికి గాయాలైన విషయం గుర్తు చేసుకున్న సాగర్ ఆమెను మరింత పరిశీలనగా చూశాడు. ఇప్పటికీ ఆమె గాయాల నుంచి పూర్తిగా కోలుకోలేదని అతనికి అర్థమైంది. వాళ్లకు కొంచెం దూరంలోనే master Sanjay, all India alchemy organisation chairman Radhika, academy deputy dean Mukunda కూడా కూర్చుని ఉండడం చూశాడు సాగర్. స్టేజ్ పైన ఉన్న అందరినీ పరిశీలనగా చూసిన తర్వాత ఈ సీక్రెట్ కింగ్డమ్ చాలా పెద్దదిగా ఉన్నట్లు అనిపిస్తుంది. కేవలం మొదటి పది సెక్టార్లలోనే ఇంత గొప్ప మంది వ్యక్తులు ఉన్నారంటే నమ్మలేకపోతున్నాను అని అనుకున్నాడు సాగర్. ఇంతలో అందరూ సైలెంట్గా ఉండండి అంటూ ఒక గొంతు వినిపించింది. దాంతో అందరూ ఒక్కసారిగా సైలెంట్ అవుతూ ఆ గొంతు వినిపించిన వైపు చూశారు. అక్కడ స్టేజ్పై గంభీరంగా నుంచొని ఉన్నాడు ముప్పై ఐదేళ్ల వయసున్న వ్యక్తి. అతనే లాంగ్వేజీ అకాడమీకి అసలైన డీన్ కశ్యప్, దేవా పర్వతానికి సంబంధించిన వ్యక్తి. అతను మాట్లాడిన ఒక్క మాటతోనే గందరగోళంగా ఉన్న ఆ ప్రదేశం మొత్తాన్ని పిన్ డ్రాప్ సైలెంట్గా మారేలా చేశాడు. అతని గొంతులో ఉన్న పవర్ అతనెంత శక్తివంతుడో అందరికీ తెలిసేలా చేస్తుంది. అప్పుడు కశ్యప్ మళ్ళీ మాట్లాడుతూ, ఈ రోజు లాంగ్వేజీ అకాడమీకి ముఖ్యమైన రోజు. మిరియడ్ image sector, iron evil alliance అనేవి ప్రపంచానికి హాని కలిగించే రెండు ప్రధాన దుష్ట సెక్టార్లు. వారిని శిక్షించే హక్కు మన సీక్రెట్ కింగ్డమ్ కి చెందిన నీతిమంతులందరికీ ఉంది. ఈ రోజు మన సీక్రెట్ కింగ్డమ్ లోని మెయిన్ సెక్టార్స్ అయిన మొదటి పది సెక్టార్లు కలిసి మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో హయ్యర్ ఆఫీషియల్ గా ఉన్న చంద్రశేఖర్ ను సజీవంగా బంధించాయి. ఈ చంద్రశేఖర్ అనే వ్యక్తి లెక్కలేనన్ని నేరాలు చేశాడు. చాలా మంది అమాయకులను చంపాడు. మరి అలాంటి వ్యక్తిని మనం శిక్షించడం కరెక్ట్ అవునా కాదా అని గంభీరంగా ఒక్కో పదాన్ని ఒత్తి పలుకుతూ అడిగాడు కశ్యప్. కరెక్టే, అతన్ని చంపి తీరాలి అంటూ అక్కడున్న రెండు వేల మంది ఒకేసారి సమాధానమిచ్చారు. కానీ ఆ మాటలు వింటున్న కృతిక మాత్రం పళ్ళు కొరుకుతూ అతని వైపు ఈసడింపుగా చూసి, బలహీనులను బెదిరించడం, గుంపుగా వచ్చి మనిషిని బంధించడం, మెడిసిన్స్ వాడి మనుషులపై దాడి చేయడం లాంటి పనులన్నీ చేసిన తర్వాత కూడా మిమ్మల్ని మీరు నీతిమంతుడిగా చెప్పుకునే ధైర్యం ఉందా అనుకుంటూ తన పిడికిలిని గట్టిగా బిగించింది. అది గమనించిన నీరజ చిన్నగా కృతిక చేతిపై తన చేత్తో తట్టి ఆమెను ఓదార్చడానికి ప్రయత్నిస్తూ ప్రశాంతంగా ఉండమని సైగ చేసింది. అప్పుడు డీన్ కశ్యప్ మళ్లీ మాట్లాడుతూ, ఈరోజు జరగబోయే కాంపిటీషన్ గురించి మీ అందరికీ ముందే తెలిసి ఉంటుందని అనుకుంటున్నాను. కాబట్టి నేను ఇంకేమీ చెప్పాల్సిన అవసరం లేదు. కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళందరూ ఒక చెడ్డ వ్యక్తిని చంపే మంచి అవకాశాన్ని పొందడానికి తన పూర్తి శక్తితో పోరాడతారని ఆశిస్తున్నాను. ఆ అవకాశం మీలో ఎవరు దక్కించుకుంటారో చూడటానికి నేను కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నాను అని చెప్పి తిరిగి వెళ్లి తన ప్లేస్లో కూర్చున్నాడు. అప్పుడు కాంపిటీషన్ నిర్వహిస్తున్న హోస్ట్ లేచి నిలబడి మైక్రోఫోన్ పట్టుకొని మాట్లాడుతూ, ఇప్పుడు కాంపిటీషన్ అఫీషియల్గా స్టార్ట్ అవుతుంది అని అనౌన్స్ చేశాడు. ఆ తర్వాత కాంపిటీషన్లో మొదటి పోటీ గురించి వివరిస్తూ, ముందుగా ఈ పోటీలో లాంగ్వేజీ అకాడమీ స్టూడెంట్ అయిన సాగర్ బుక్ సెక్టార్కు సంబంధించిన మెంబర్ నేత్రానంద్తో పోరాడబోతున్నాడు అని అందరికీ వినిపించేలా చెప్పాడు. ఆ మాట వినగానే గ్రౌండ్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ ఒక్కసారిగా పెద్దగా నవ్వారు. నేత్రానంద్ బుక్ సెక్టార్లలో అత్యంత శక్తివంతుడైన వ్యక్తి. అతని కల్టివేషన్ అప్పటికే లివింగ్ డస్ట్ స్టేజ్ నైన్త్ లెవెల్లో ఉంది. అలాంటి వ్యక్తితో సాగర్ పోటీపడి గెలవడం అసాధ్యమని అనుకున్నారు అక్కడున్న స్టూడెంట్స్. అదే సమయంలో చేతన్ పైకి లేచి సాగర్ వైపు చూసి, హే సాగర్, నీ మంచి కోసమే చెప్తున్నాను, ఇంకా టైం ఉంది, అనవసరంగా దెబ్బలు తిని నీ పరువు పోగొట్టుకోకుండా ఇప్పుడే పోటీ నుండి విత్డ్రా చేసుకో అని ఎగతాళి చేశాడు. అసలు సబీనా మేడంకు ఏమైందో అర్థం కావడం లేదు. ఈ పోటీలో సాగర్ పార్టిసిపేట్ చేయడానికి ఆమె ఎందుకు ఒప్పుకుంది? వీడి వల్ల మన క్లాస్ పరువు పోతుందని మేడంకు తెలీదా అంటూ కోపంగా రియాక్ట్ అయ్యాడు తన్మయ్. ఈరోజు జరగబోతున్న పోటీల్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళంతా సీక్రెట్ కింగ్డమ్లోని మొదటి పది సెక్టార్లకు చెందిన మాస్టర్స్ దగ్గర శిష్యులుగా చేసిన వాళ్లే. కాబట్టి ఈ పోటీలో తాను కూడా పార్టిసిపేట్ చేసి వాళ్ళని ఓడిస్తే లాంగ్వేజీ అకాడమీలో తన పబ్లిసిటీ పెరుగుతుందని అనుకున్న తన్మయ్ ఎలాగైనా కాంపిటీషన్లో గెలవాలని ముందుగానే నిర్ణయించుకున్నాడు. కానీ సాగర్ కూడా ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నాడని సబీనా మేడం నిన్న వాట్సాప్ గ్రూప్లో అనౌన్స్ చేసింది. ఆ సంగతి తెలిసిన దగ్గర్నుంచి తన్మయ్ కోపంతో రగిలిపోతున్నాడు. అప్పుడు సాగర్కు కొంచెం దూరంలో కూర్చుని ఉన్న భార్గవ్ కూడా మాట్లాడుతూ, చూడు సాగర్, ఫైటింగ్ చేయడంలో నీకు కొంచెం టాలెంట్ ఉందని నాకు తెలుసు. మార్షల్ ఆర్ట్స్ మాస్టర్ సంజయ్ సార్ను కూడా నువ్వు ఓడించావు. అది నేను కూడా ఒప్పుకుంటాను. కానీ నువ్వు నీ లిమిట్స్ తెలుసుకొని ప్రవర్తిస్తే మంచిది. ఇప్పుడు నువ్వు పోటీ పడపోతున్నది నేత్రానంద్తో. అతను బుక్ సెక్టార్లోనే టాప్ టాలెంటెడ్ మెంబర్. నువ్వు నిజంగా అతన్ని ఓడించగలనని అనుకుంటున్నావా అంటూ సాగర్ను ఆట పట్టించాడు. ఆ మాటలన్నీ వింటున్న మురారి ఇక కోపం పట్టలేక, మీ ముగ్గురికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధిరాదా? మర్యాదగా నోరు మూసుకొని కూర్చుంటారా, లేక నన్నే వచ్చి మీ నోరు మూయించమంటారా అని గద్దించాడు. అప్పుడు సాగర్ వెంటనే మురారిని అడ్డుకుంటూ, మురారి, నువ్వు ప్రశాంతంగా ఉండు. వాళ్ళు కేవలం జోకర్స్ మాత్రమే. వాళ్లతో వాదించి మన వాల్యూ తగ్గించుకోవాల్సిన అవసరం లేదు అని అంటూనే తన సీట్లో నుంచి నెమ్మదిగా లేచి నిలబడ్డాడు. ఆ తర్వాత తన్మయ్ వైపు చూసి, ఏయ్ తన్మయ్, నువ్విందాక ఏదో అన్నట్లున్నావ్. ఆ రోజు మాస్టర్ సంజయ్ కూడా ఇలాగే మాట్లాడాడు. కాని చివరికి ఏమైంది గుర్తులేదా అని బెదిరిస్తున్నట్లుగా అన్నాడు. సాగర్ నోటి నుండి ఆ మాటలు రాగానే అక్కడ ఉన్న వాళ్ళలో దాదాపు సగం మంది అప్రయత్నంగానే తమ నోరు మూసుకున్నారు. కనీసం తమ ఎక్స్ప్రెషన్స్లో కూడా సాగర్పై ఎగతాళి చూపించే ధైర్యం చేయలేదు. సాగర్ చెప్పింది నిజమే. ఆ రోజు సంజయ్ కూడా అందరి ముందు సాగర్ను అవమానించాడు. కాని ఆ తర్వాత కాసేపటికే అతను తనను వదిలిపెట్టమని సాగర్ను బ్రతిమాలుకున్నాడు. ఆ దృశ్యం ఇప్పటికీ అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరి కళ్ల ముందు మెదులుతూనే ఉంది. అలాగే ఇప్పుడు సాగర్తో పోరాడబోతున్న నేత్రానంద్ గొప్పవాడైనప్పటికీ సాగర్ బలం కూడా తక్కువేమీ కాదు. అతను ఏ క్షణంలో ఎలా మలుపు తిరుగుతాడో, ఏ అద్భుతాలు సృష్టిస్తాడో ఎవరూ ఖచ్చితంగా చెప్పలేరు. ఆ విషయం ఈ మధ్యకాలంలో సాగర్ను చూసిన వాళ్ళందరికీ అర్థమవుతుంది. కాబట్టి వీరిద్దరి మధ్య పోటీలో ఎవరు గెలుస్తారో ఓడిపోతారో చెప్పడం కష్టమేనని అందరూ అనుకున్నారు. అప్పుడు మురారి సాగర్ చేతిని పట్టుకొని అతని కళ్ళలోకి చూస్తూ, సాగర్, నీ ప్రయత్నం నువ్వు చేయి. ఖచ్చితంగా నువ్వు గెలుస్తావని నాకు నమ్మకం ఉంది. ఈ కాంపిటీషన్లో నువ్వే గెలుస్తానని ఔటర్ రింగ్ రోడ్లో ఉన్న సైట్పై మూడు కోట్లు బెట్ కట్టాను అని అన్నాడు. ఆ మాట విని సాగర్ ఆశ్చర్యపోతూ, కాంపిటీటర్స్ లిస్ట్లో నేనున్నానని నీకీరోజే తెలిసింది. మరి అలాంటప్పుడు ఇంతలోనే ఎలా బెట్ కట్టావ్? ఎందుకు బెట్ కట్టావ్? ఎప్పుడు కట్టావ్? అని అయోమయంగా అడిగాడు. ఆ మాటకు మురారి నవ్వి, నేను ఈ హైదరాబాద్లో దాదాపు ఇరవై ఏళ్ల నుంచి ఉంటున్నాను. ఒక చిన్న బెట్ కట్టలేనా? ఈ రోజుల్లో మొబైల్ ఉంటే చాలు, కూర్చున్న చోట నుండే అన్నీ జరిపించేయొచ్చు అని అన్నాడు. ఆ మాటకు మురారి వైపు ఆశ్చర్యంగా చూశాడు సాగర్. విషయం తాను అనుకున్నంత సింపుల్గా లేదని సాగర్కు అర్థమైంది.
కానీ సాగర్కు తెలియని విషయం ఏమిటంటే అరగంట క్రితమే కాంపిటీషన్ హోస్ట్ చేసిన వ్యక్తి కాంపిటీషన్ గురించి ఒక లిస్టు తయారు చేసి దానిని వాట్సాప్ గ్రూప్లో అందరికీ పంపించాడు. కానీ అందులో కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయబోతున్న కాంపిటేటర్స్ పేర్లు రిలీజ్ చేయలేదు. అతను కేవలం పోటీలు జరుగుతున్న విషయాన్ని మాత్రమే అనౌన్స్ చేశాడు. దాంతో వాట్సాప్ గ్రూప్లో అందరూ పోటీలో పార్టిసిపేట్ చేయబోతున్న వాళ్ళందరికీ ఓటింగ్ చేస్తూ బెట్టింగ్ చేయడం మొదలుపెట్టారు. ఇంతలో సబీనా లేచి, సాగర్, నువ్వింకా అక్కడే నుంచొని ఏం చేస్తున్నావు? స్టేజ్ పైకి ఎందుకు వెళ్ళలేదు అని అడిగింది. వెళ్తున్నా మేడం అని అంటూనే నీరసంగా అక్కడి నుంచి స్టేజ్ వైపుకు కదిలాడు సాగర్. Killing Contract కాంపిటీషన్లో ఏ ఏ సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? సాగర్ తన ప్రత్యర్థులందరినీ మట్టి కరిపించి విజేతగా నిలవగలడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.